హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ స్వీటీ. ఈ రోజు కూడా ఇంకో డిఫరెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసానండి. సో ఈ జీడి పిక్కలు తీసుకొచ్చాను చూసారు. ఈ పిక్కల్ని ఎలా పప్పు చేయాలి, ఈ పప్పుని ఎలా శుభ్రం చేసి మనం కూర వండుకోవాలి అనేది అయితే ఈ వీడియోలో మెన్షన్ చేస్తానండి. పప్పు మనం కూర వండుకోవడం అయితే చాలా బాగుంటుందండి. కాకపోతే అసలు టాస్క్ ఎక్కడ ఉంటుందంటే ఈ పిక్కల్ని బద్దల కింద కోసేటప్పుడు, అందులో నుంచి పప్పు తీసేటప్పుడు, ఆ పైన పప్పుకున్న పైన పపరు తీసేటప్పుడు అసలు విషయం అంతా ఉంటుందన్నమాట. సో మేమైతే ఇంతకు ముందు తీసే పద్ధతి అయితే చాలా కష్టంగా ఉండేదండి. ఎందుకంటే పిక్క కోయడం అనేది ఎప్పుడూ కష్టమేనండి. సో మన చేతులకున్న పపరంతా కూడా ఊడిపోతుంది అనమాట. ఎందుకంటే మనం గ్లౌజులు వేసుకున్నప్పటికీ కూడా నేను ఈ పిక్కలు ఒలిచే లోపల 2 జతల గ్లౌజులు అయితే మార్చాను అనమాట అండి. ఇలా పిక్కలు శుభ్రం చేసేటప్పుడు నేను ఇంటి దగ్గర ప్రాసెస్ మాత్రమే చెప్తున్నానండి. మరకత్తిపీట అని ఉంటుంది. సో అలా మరకత్తిపీట అయినా వాడచ్చు, లేకపోతే మామూలు కత్తిపీట మీద అయినా కూడా మనం పిక్కలు చీరుకోవచ్చండి. అయితే ఇలా పిక్కలు చీరేటప్పుడు మనకి జీడి వచ్చేస్తుంది. సో ఆ జీడి రావటం వల్ల పిక్కల్ని మనం పట్టుకోనివ్వు. తర్వాత కత్తిపీట మీద మనం బలంగా కోసేటప్పుడు జాగ్రత్తగా కొయ్యకపోతే కనుక చేతులు అవి తెగుతాయి అన్నమాట అండి. అందుకని చెప్పి మనం ఇలా జీడి కోసేటప్పుడు మనం బూడిద దగ్గర పెట్టుకుని ఆ బూడిదకి మన చేతులు అద్దుకుంటూ జాగ్రత్తగా కోసుకోవాలండి. అంటే మా ఇంట్లో ప్రాసెస్ మాత్రమే నేను చెప్తున్నానండి. అలా బూడిద అద్దుకుని కోసుకున్నాం అనుకోండి, ఆ జీడి జారకుండా మనకి పప్పు అయితే తీసుకోగలుగుతామండి. సో పప్పు తీసేసుకున్న తర్వాత దానిపైన ఉన్న పప్పును కూడా ఇంతకు ముందు మేము చాక్ తోటే గీసేవాళ్ళం అనమాట అండి. అలా గీయడం వల్ల ఏంటంటే చాలా టైం టేకింగ్ ఎక్కువ ఉండేదన్నమాట. సో ఇప్పుడు అలా కాకుండా ఇలా బద్ద ఏదైతే ఉందో ఆ బద్ద మీద పప్పును అలాగే వదిలేసి దీంట్లో వరిపిండి అంతా కలపాలన్నమాట అండి. అంటే మనం తీసుకున్న దానికి సమానంగా, అంటే సమానం అంటే ఈక్వల్ క్వాంటిటీ అని కాదండి, మనం తీసుకున్న బద్దలకి పిండి సరిపోయేంత పిండి తీసుకుని మొత్తం బద్ద బద్దకి ఆ వరిపిండి అంతా అద్దేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఇలా వరిపిండి కలపడం వల్ల మనకు ఉపయోగం ఏంటి అంటే ఇలా మనకి జీడి బద్దకి కూడా అంటుకుంటుంది అనమాట అండి. సో అలా బద్దకు అంటుకున్న జీడి కూడా ఈ వరిపిండి అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. సో ఈ వరిపిండి అంతా అది లాగేసుకున్న తర్వాత బద్దకు కూడా మనకి జీడి తక్కువగా ఉంటుంది. శుభ్రం చేసుకునేటప్పుడు కడుక్కునేటప్పుడు మనకు అంత ఇబ్బంది ఉండదు అనమాట. సో ఇలా కలిపేసిన ఈ వరిపిండితో కలిపిన ఈ బద్దలు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని కూడా మనం డీప్ ఫ్రిడ్జ్ లో పెట్టుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్ లో మనం పెట్టిన తర్వాత కనీసం ఒక 24 అవర్స్ వరకు దీన్ని అలా వదిలేసాము అని అంటే కనుక మనకి ఈజీగా దీని మీద ఉన్న పొట్టి ఏదైతే ఉందో అది ఈజీగా వచ్చేస్తుంది అనమాట అండి. సో నేనైతే మీకు ఇప్పుడు కొంచెం జీడిపప్పు తీసుకుని చూపిస్తున్నానండి. ఏంటంటే నాకు ఒక చేతితో ఫోన్ ఉంది, ఇంకో చేతితో నేను ఈ పొట్టు అయితే తీస్తున్నాను. రెండు చేతులతో తీస్తే ఇంకా ఈజీగా వస్తుంది. బట్ ఏంటంటే నాకు వీడియో తీసేది లేక నేను ఒక చేత్తో ఫోను, ఇంకో చేత్తో ఈ పొట్టు తీసి చూపిస్తున్నాను. మీకు ఒక చేత్తో తీసినా ఈజీగానే వచ్చేస్తుందండి. రెండు చేతులతో తీసుకున్నట్లయితే మీకు ఇంకా డెడ్ ఈజీగా వచ్చేస్తుందండి. సో బద్దకి జీడి ఉంటుందా అంటే ఇంకా లైట్గానే ఉంటుందండి. సో దీన్ని క్లీన్ చేసే ప్రాసెస్ కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. సో మొత్తానికైతే నేను పైనున్న పొట్టు అంతా తీసేసానండి. పొట్టు అంతా తీసేసిన తర్వాత వీటికి లైట్గా జీడి అయితే ఉంటుందన్నమాట. సో దీంట్లోనే మనకు వరిపిండి వచ్చింది చూసారా, ఆ వరిపిండి అంతా దీంట్లో వేసి మెల్లగా కడుక్కోవాలన్నమాట అండి. అంటే అలా కడిగేటప్పుడు ఏంటంటే మరీ గట్టిగా పిసికి కడిగేసామనుకోండి, ఇది పచ్చిపప్పు కాబట్టి మనకి గుండ గుండగా అయిపోతుంది అనమాట. సో అలా గుండ కింద అవ్వకుండా మెల్లగా అద్దుకుంటూ మనం ఆ వరిపిండి వేస్ట్ అవ్వకుండా కడిగేసుకున్నాం అనుకోండి, దీంట్లోని జీడంతా చాలా వరకు పోతుంది. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది అయితే బట్టలు వాష్ చేసుకునే లిక్విడ్ అండి. సో ఇది ఏదైనా పర్వాలేదు, బట్ ఎక్కువ క్వాంటిటీలో గనక తీసుకుంటే జిడ్డు పోతుంది కానీ స్మెల్ ఉండిపోతుంది అనమాట. అందుకని ఒక 2 డ్రాప్స్లా తీసుకుని అది నురగొచ్చి దాంట్లో మొత్తం జీడంతా పోయే వరకు బాగా గిలకరించి కడగాలి. ఇంతకుముందు మన పెద్దవాళ్ళు కుంకుడుకాయ పులుసు వాడేవారండి, అదైతే ఇంకా మంచిది. బట్ ఏంటంటే ఆ అవకాశం లేనప్పుడు ఇలా మనం బట్టలు వాడుకునే లిక్విడ్ కూడా యూజ్ చేయొచ్చు అనమాట అండి. సో ఇలా కడిగేసుకున్న తర్వాత మీకు ఇంకా స్మెల్ ఉంది అనేది ఏదైనా అనిపిస్తే కనుక లాస్ట్లో శనగపిండి కూడా వేసి శుభ్రంగా కడిగేసుకున్నాం అనుకోండి, అసలు జిడ్డు అనేది ఎక్కడ మచ్చు కూడా ఉండకుండా క్లీన్ అయిపోతుంది అనమాట అండి. సో అలా క్లీన్ చేసుకున్న తర్వాత వండుకోవాలండి కర్రీ కూడా. మొత్తానికి జీడిపప్పులో నుంచి జీడి అయితే మొత్తం అంతా పోయిందండి. పోయిన తర్వాత ఇప్పుడైతే కర్రీ ప్రిపేర్ చేసుకుంటాను. మా అమ్మగారు నాకు చెప్పిన క్వాంటిటీ ఏంటంటే జీడిపప్పు ఎంత ఉందో ఉల్లిపాయలు కూడా సేమ్ క్వాంటిటీ తీసుకోమనేవారు. ఎందుకంటే పూర్వం వచ్చే ఉల్లిపాయలు మంచివి, బట్ ఏంటంటే అవి చిన్న ఉల్లిపాయలు కాబట్టి టేస్ట్ కూడా బాగుండేది అనమాట. బట్ ఇప్పుడైతే అలా తీసుకుంటే కూర అంతా తీయగా ఉంటుంది అనమాట. సో మనకు కూరకు సరిపడా ఉల్లిపాయలు అయితే తీసుకోండి. ఎందుకంటే నేను ఏది మెజర్మెంట్ చెప్పట్లేదు, నాదంతా ఉజ్జాయింపుగా నాకు ఒక పర్టికులర్ ఐడియా ఉన్న దాని ప్రకారంగానే నేను చేసేస్తున్నాను అనమాట అండి. సో బాండీలో అయితే నేను గానుగ నూనె పోసుకున్నానండి. పోసుకుని నేను ఒక ఉల్లిపాయ, ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసి బాగా అవన్నీ మగ్గిస్తున్నాను అనమాట అండి. ఏంటంటే చాలామంది ఉల్లిపాయ, మసాలా, అలాగే ఉప్పు, కారం, జీడిపప్పు అన్నీ కలిపి ఒకేసారి వేసేసుకుని ఉడకబెట్టుకుంటూ ఉంటారు. అర్జెంటుగా ఉన్న వాళ్ళు అలాగైనా చేసుకోవచ్చు. బట్ ఏంటంటే ఉల్లిపాయ మగ్గిన తర్వాత మనకి మసాలా వేసుకున్న తర్వాత మసాలా కూడా మగ్గి నూనె పైకి వచ్చిన తర్వాత జీడిపప్పు కూడా వేసి అది కూడా మెత్తబడిన తర్వాత ఉప్పు కారం వేసుకుని వాటర్ పోసుకుని ఉడికించుకుంటే, అంటే పచ్చి జీడిపప్పు కున్న స్పెషల్ వేరు కదండి మరి ఎంతైనాను. అలా చేసుకుంటే కర్రీ అయితే ఇంకా బాగుంటుంది.
మొత్తానికి ఉల్లిపాయలు మసాలా అంతా కూడా బాగా మగ్గిందనమాట అండి. చూసారా, నూనె కూడా కొంచెం మనకి పక్కన తేలుతుంది. సో ఇలా తేలిన తర్వాత మనం క్లీన్ చేసుకున్న జీడిపప్పు కూడా దీంట్లో వేసేసుకోవాలన్నమాట. అంటే జీడిపప్పు వేసేసుకుని ఉప్పు కారం కూడా వేసేయచ్చు. బట్ ఏంటంటే కొంచెం మగ్గనిచ్చి ఈ పచ్చి జీడిపప్పుని ఆ తర్వాత కారం ఉప్పు తగినంత వేసుకుని మనం మూత పెట్టి మగ్గించుకోవాలండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తుంది అయితే వట్టిగా పచ్చి జీడిపప్పు కూర మాత్రమే చూపిస్తున్నానండి. ఈ పచ్చి జీడిపప్పు చికెన్తో కలిపి వండుకోవచ్చు, మటన్తో కలిపి వండుకోవచ్చు, పచ్చి జీడిపప్పు ములక్కాడ వండుకుంటారు. అలాగే పచ్చి జీడిపప్పు వంకాయ కర్రీ కూడా బాగా ఫేమస్ అండి. సో మీకు ఏదైనా నచ్చితే కనుక ఏ కాంబినేషన్లో అయినా వండుకోవచ్చు. అయితే ఏంటంటే డైరెక్ట్గా నేను పచ్చి జీడిపప్పు మాత్రమే కర్రీ చూపిస్తున్నాను అనమాట అండి. సో ఇంకోటి ఏంటంటే ఇలా మనం జీడిపప్పు వేసినప్పుడు ఎక్కువ కచ్చాబిచ్చాగా కలిపేసాం అనుకోండి, బద్ద చిట్లు పోతుంది అనమాట. సో ఆ బద్ద చిట్లు పోకుండా చూసుకునేలాగా కలుపుకుని మొత్తానికి కర్రీ అయితే మనం ప్రిపేర్ చేయాలి. కర్రీకి సరిపడా ఉప్పు కారం వేసి వాటర్ పోసేసి మగ్గనిద్దామండి. సో ఇదేంటంటే మనకి ఏమంటే పచ్చి జీడిపప్పుకి మామూలు జీడిపప్పుకి డిఫరెన్స్ ఉంటుందంటే ఆబ్వియస్లీ చాలా డిఫరెన్స్ ఉంటుందండి. పచ్చి జీడిపప్పు టేస్ట్ పచ్చి జీడిపప్పుదే. మనకి డ్రై అయిపోయిన జీడిపప్పుని నానబెట్టి కర్రీ చేస్తే పచ్చి జీడిపప్పు కర్రీలా ఉంటుందంటే ఆబ్వియస్లీ ఉండదండి. దేని టేస్ట్ దానికే ఉంటుంది. సో మనకి ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. రెడీ అయిపోయిన కర్రీ అయితే ఇలా ఉందండి. ఇప్పుడైతే కాస్త వేడివేడి అన్నంలో ఈ కూర కలుపుకుని తింటే అబ్బా అద్భుతం అన్నట్టు ఉంటుందండి.